నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. ఓం గంగాధర హర శివ జయ గిరిజాధీశ శివ జయ గౌరీనాథ త్వం మాం పాలయ నిత్యం త్వం మాం పాలయ శంభో కృపయా జగదీశ ఓం హర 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 మహాదేవ. అర్థం: అనేకవేల రూపములు, పాదములు, కన్నులు, శిరస్సులు, బాహువులు, నామములు కలవాడై అంతము లేనివాడై వేల కోట్ల యుగముల వయస్సు కలవాడై అంతములేనివాడై శాశ్వతుడైన పరమ పురుషుడగు పరమేశ్వరునకు నమస్కారము. గంగను ధరించిన పార్వతీపతివైన మంగళములనొసగు ఓ పరమేశ్వర, నీకు జయము, నీవు నన్నెల్లప్పుడును కాపాడుము. కైలాసే గిరిశిఖరే కల్పద్రుమనిపినే శివకల్పద్రుమ విపినే కుంజతి మధుకర పుంజే కుంజతి మధుకర పుంజే కుంజవనే గహనే కోకిల కూజతి ఖేలతి హంసావళి లలితా శివహంసావళి లలితా రచయితి కళాకలాంపం రచయితి కళాకలాపం నృత్యతి ముదసహిత ఓం హర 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 మహాదేవ. భక్తానామిష్టదా నిత్యం కామాక్షి కాంచికాపురే ఏకామ్రనాథగృహిణి శుభం కురాన్మహేశ్వరి. అర్థం: ఓ పరమేశ్వర, కైలాసగిరి శిఖరమున కల్పవృక్షముల తోటలో తుమ్మెదలు జమ్మనుచుండగా, కోకిలలు కూయుచుండగా, సరస్సులో హంసలు ఆడుచుండగా, తస్మిన్ లలితసుదేశే శాలా మణిరచిత శివ శాలా మణిరచిత తన్మధ్యే హరనికటి గౌరీ ముదసహిత క్రీడతి రచయితి భూషాం రంజితి నిజమాసం శివరంజితి నిజవిసం ఇంద్రాదిక సురసేవిత బ్రహ్మాదిక మునిసేవిత ప్రణమతి శీర్షం. ఓం హర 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 మహాదేవ. అర్థం: ఓ పరమేశ, ఇంద్రాది దేవతలచే బ్రహ్మాదులచే మునులచే సేవించబడుచున్న నిన్ను అందమైన ఆ ప్రదేశమునందు దివ్యమైన భవనమధ్యమునందు నీ సమీపమున పార్వతీదేవి సంతోషముతో అలంకరించుకొనుచు నీకానందమును కలిగించుచున్నది. విబుధవధూర్బహు నృత్యతి హృదయే ముదసహిత శివహృదయే ముదసహిత కిన్నరి గానం కురుతే స్థితాసిలోకరక్షార్థం చాముండా క్రౌంచ పట్టణే సప్తస్వరసహిత ధినతకతైతై ధినతక మృదంగ వాదయతే శివ మృదంగ వాదయతే క్వణ క్వణ లలితా వేణుం మధురం నాదయతే ఓం హర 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 మహాదేవ.
అర్థం: ఓ పరమేశ్వర, అప్సరసలు సంతోషముతో నాట్యమును చేయుచున్నారు, కిన్నరలు గానమును చేయుచున్నారు, మృదంగములు వేణువులు మృదు మధురముగ మ్రోగుచున్నవి. రుణరుణ చరణే రచయతి నూపుర మజ్జ్వలితం శివనూపుర మజ్జ్వలితం చక్రవర్తే భ్రమయతి కురుతే తాందికతాం తాంతాం లుపచు తాళం నాదయతే శివ ఢమరుం వాదయతే అంగుష్టాంగుళినాదం అంగుష్టాంగుళినాదం లాస్యకతాంకురుతే ఓం హర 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 మహాదేవ. అర్థం: ఎర్ర పాదములయందు అందెలు ప్రకాశించుచున్నవి. మృదంగ శబ్దమునకు తగినట్లుగా చక్రాకారములుగా నాట్యమును చేయుచున్నారు. తాళము మ్రోగుచున్నది, ఢమరు మ్రోగుచున్నది, చిటికలతో తాళానుకూలమైన నాట్యము జరుగుచున్నది. కర్పూర ద్యుతిగౌరం పంచానన సహితం శివ పంచానన సహితం త్రినయన శశిధరమౌళిం త్రినయన శశిధరమౌళిం విషకంఠయుతం సుందర జటాకలాపం పావకయుతఫాలం శివ పావకయుతఫాలం ఢమరు త్రిశూలపినాకర కరధృతకరధ్వత నృకపాలం ఓం హర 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 మహాదేవ. అర్థం: ఓ మహేశ్వర, నీ రూపము కర్పూరమువలె స్వచ్ఛముగనున్నది. నుదుటిపై అగ్నినేత్రము, చంద్రలేఖకల ఐదు ముఖములు, మెడలో సర్పములు, పైన జడలు కలిగియున్నది. ఢమరును, త్రిశూలమున్న పినాకమును, కపాలమును చేతులలో ధరించినావు. శంఖనినాదం కృత్వా జల్లరినాదయతే శివజల్లరినాదయతే నీ రాజయతే బ్రహ్మా నీ రాజయతే విష్ణు. వేదభుచో పఠతే అతి మృదుచరణ సరోజం హృదికమలే ధృత్వా శివ హృదికమలే ధృత్వా అవలోకయతి మహేశం శివలోకయతి సురేశం ఈశం అభినత్వ ఓం హర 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 మహదేవ. అర్థం: ఓ హర, బ్రహ్మగారు మరియు విష్ణువును శంఖమును కంజిరాను తా వాయించుచు హారతి నిచ్చుచున్నారు, వేదములను పఠించుచున్నారు. నీ పాదపద్మములను హృదయమున ధ్యానించుచు నిన్ను చూచుచున్నారు, అభినయము చేయు నిన్ను స్తుతించుచున్నారు. రున్న రచయతిమాలాం పన్నగముపవీతం శివ పన్నగముపవీతం వామవిభాగే గిరిజా వామవిభాగే గౌరీ రూపం అతిలలితం సుందర సకలశరీరే మనసిజకృత భస్మాభరణం శివకృత భస్మాభరణం ఇతి వృషభధ్వజ రూపం హర శివ శంకర రూపం తాపత్రయ హరణం ఓం హర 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 మహదేవ. అర్థం: ఓం మహాదేవ, కపాలమాలకల పాముల యజ్ఞోపవీతము కల ఎడమ భాగమున పార్వతీదేవి కల మిక్కిలి సుకుమారమైన సుందరమైన మన్మధుని భస్మమును ధరించిన తాపత్రయమును పోగొట్టు శుభములిచ్చెడి నీ దివ్య రూపమును భావించుచున్నారు.
ధ్యానం హారతి సమయే హృదయే ఇతి కృత్వా శివహృదయే ఇతి కృత్వా రామం త్రిజటానాదం శంభో త్రిజటానాదం ఈశం అభినత్వా సంగీతమేవం ప్రతిదిన పఠనం యః కురుతే శివపఠనం యా కురుతే శివ సాయుజ్యం గచ్చతి హరసాయుజ్యం గచ్చతి భక్త్యాయా శృణుతే ఓం హర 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 మహదేవ ఓం జయ గంగాధర హర శివ జయ గిరిజాధీశ శివ జయ గౌరీనాథ త్వం మాం పాలయ నిత్యం త్వం మాం పాలయ శంభో కృపయా జగదీశ ఓం హర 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 మహదేవ. అర్థం: హృదయమునందు నిలుపుకొని పూజించుచు చక్కగా నాదమును చేయుచు నిన్ను ఆరాధించుచు ఈ సంగీతమును ప్రతిదినమును పఠించువాడు మంగళమైన శివసన్నిధిని చేరును. భక్తితో వినినవాడును మంగళప్రదమైన శివ సాన్నిధ్యమును చేరగలడు. గంగాధరుడవైన పార్వతీపతివైన ఓ దేవా, నీవు ననెల్లవేళ లయందును దయతో కాపాడుము. మృత్యుంజయ మంత్రం. ఓం త్రయంబకం యజామహే సుగధిం పుష్టి వర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాత్. అర్థం: ముక్కంటి అయిన సుగంధముతో పోషణతో అభివృద్ధిని ఇచ్చే శివుడిని మేము పూజిస్తున్నాము. దోసకాయ దాని కాండం నుండి ఎలా సులభంగా విడిపోతుందో అలాగే మరణ బంధాల నుండి మమ్మల్ని విముక్తులను చేసి అమరత్వం, మోక్షం వైపుకు నడిపించు.